నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఉదయం మార్నింగ్ శుభోదయం అందరికీ. రోజు ఉదయమే ఆరు ఏడు లేదా ఇంకా ముందు అంటే ఐదింటికి మార్నింగ్ లేచి యోగా, ఎక్సర్సైజులు, ప్రాణాయామం, ముద్రలు వేసుకోవడము మనకు ఆరోగ్యం గురించి, హెల్త్ గురించి ముఖ్యంగా రోజు ఇది ఒక పనిగా, ఒక రోజు ఒక డ్యూటీగా మనం ఎంచుకున్నామనుకోండి, రోజు అలవాటైపోయి శరీరం అనేది మనకు మనం చెప్పినట్టుగా మారడానికి, ఆరోగ్య ఆరోగ్యంగా ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండడానికి అనుకూలిస్తుంది. కాబట్టి ఈరోజు నేను చేసే ఎక్సర్సైజులన్నీ మీకు ఒకటికొకటికి అన్నీ మీకు అందుబాటులో చూపిస్తున్నాను. మీకు నచ్చితే చూడండి, లేదా మీరు నేర్చుకోవాలి, మీరు కూడా ఆరోగ్యం పొందాలి ఎక్సర్సైజుల వల్ల, యోగా వల్ల అనుకుంటే మీరు కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఎవరైనా చేసుకోవచ్చు అండి, దీనికి అభ్యంతరమే లేదు. హాస్పిటల్కి వెళ్తే ఫీజు కట్టాలి. మనం ఇలా యోగాలు, ఆరోగ్యపరంగా ముద్రలు, ఎక్సర్సైజులు, ప్రాణాయామం ఇవన్నీ చేసి మనం రోజు ఒక పద్ధతిగా చేసామనుకోండి, ఏ ఫీజు కట్టనక్కర్లేదు. అంటే మనము విపరీతమైన ఆరోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు తప్పదు, కానీ కొంచెం కొంచెంగా ఉన్నప్పుడు మనం ఇలాంటివన్నీ ఇట్లా చిటిక వేస్తే పోయినట్టుగా మనం మార్చుకోవచ్చు. దానికి ప్రతి ఒక్కదానికి మన శరీరంలో ప్రతి ఒక్క అవయవానికి ఒక మంత్రంలాగా ఒక ఎక్సర్సైజులు అనేది ఉన్నాయి. ఇంకా ప్రతి ఒక్కటి నేను చూపిస్తూనే ఉన్నాను కదా. మనం ఏ ఎక్సర్సైజ్ చేసినా పా కాళ్ళు అనేది వెడల్పు ఉంచుకోవాలి. మనకు వీలైనంత వెడల్పు వీలుగా పెట్టుకోవాలి. మనం ఏ ఎక్సర్సైజ్ చేస్తున్నామనే సంగతి మనం నిర్ణయించుకొని చేస్తూ ఉండాలన్నమాట. ఈరోజు నేను ఈజీగా ప్రతి ఒక్కరూ ఈజీగా చేసే ఎక్సర్సైజులే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రోజు మార్నింగ్ యోగా అనేది మనకు చక్కని ఫలితాలను ఇస్తుంది ఆరోగ్యపరంగా. ఇంకా మనం ఇంట్లో ఎక్సర్సైజ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్యాన్ మాత్రం వేసుకోకండి. ఫ్యాన్ వేసుకుంటే ఏమవుతుందంటే మనం ఎక్సర్సైజులు చేసేటప్పుడు చెమట అనేది మన శరీరంలో నుంచి వచ్చేస్తుంటుంది. ఆ చెమట అనేది వెళ్ళిపోవాలి. ఆ చెమట వెళ్ళిపోతేనే ఆరోగ్యపరంగా మనము మూత్రపిండాల్లో అయినా కూడా ఈజీగా మనకు మంచి ఆరోగ్యం కలుగుతుంది. అందుకని ఫ్యాన్ వేసుకోకూడదు. బయట మీరు ఎక్కడైనా పార్కులో చేశారనుకోండి ఎక్సర్సైజులు, అప్పుడు హాయిగా ఉంటుంది ఇంకా. కానీ ఇంట్లో చేసుకున్నప్పుడు మనం చెమట వస్తుందని చెప్పి మనం ఫ్యాన్ వేసుకోవడం వల్ల ఫలితం ఉండదు, మనం ఎక్సర్సైజ్ చేసే ఫలితమే ఉండదు అసలు అన్నమాట. అందుకని ఫ్యాను ఆఫ్ చేసుకోండి. ముఖ్యంగా ఇలా నేను చెప్పినట్టుగా రోజు చేసుకోండి, నేను చెప్పే అవసరమే లేదండి. ఇలా మీరు ఎంతసేపు ఈ ఒక్కొక్క ఎక్సర్సైజు ఎంతసేపు చేయగలుగుతారో నెంబర్లు లెక్క పెట్టుకోండి. ఒక పది నెంబర్ల, ఇరవై నెంబర్ల, ఐదు నెంబర్ల ఇట్లా లెక్క పెట్టుకుంటూ చేసుకోండి. మీకు ఆయాసము రాదు, ఎక్కువ చేయాలని కూడా ఇంట్రెస్ట్ వస్తుంటుంది కదా. ఇలా కాళ్ళు వెడల్పు చేసి నేను చూపించినట్టుగా ఈ ఎక్సర్సైజ్ కూడా మంచి నడుముకు, మోకాళ్ళకు, ఈ మెడ దగ్గర నుంచి నడుము వరకు మంచి ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే కండరాల నొప్పులు కానీ లేదా కొవ్వు పెరిగి అలాంటివి ఇబ్బందులు కానీ మనకు కొంచెం కొంచెంగా తరిగిపోవడానికి పనిచేస్తుంది అన్నమాట ఇలాంటి ఎక్సర్సైజులు.
ఇప్పుడు కాళ్ళు రెండు ఇలా పెట్టుకోండి, దగ్గరికి కొంచెం దగ్గరికి పెట్టుకోండి. మీకు వీలైతేనే చేయండి. ఇబ్బందికర ఇబ్బందికరము ఉంది అన్నప్పుడు స్లోగా స్టార్ట్ చేయండి, లేదా కొంచెం టైం తీసుకోండి. ఇప్పుడు అరచేతులు ఉన్నాయి కదా, నడుము స్ట్రేట్గా ఉంచండి. పాదాల దగ్గర నుంచి ఇది ఈ నడుము వరకు పాద కాళ్ళు అనేది స్ట్రేట్గా ఉంచండి. ఎక్కడ ఇట్లా వంచడం కానీ వంగడం కానీ చేయకండి. ఇప్పుడు నేను చూపించినట్టుగా మంచిగా చక్కని ఫలితాలు, నడుము నొప్పి అనేది ఈజీగా పోతుంది. నడుము ఒకవేళ అప్పుడప్పుడే నడుము నొప్పి ప్రారంభమైన వాళ్ళకు రోజు ఇది కంటిన్యూగా ఎక్సర్సైజ్ చేశారనుకోండి, తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. ఇలా చూడండి, ఇట్లా మనం మనం ఓపిక, మనం ఎంతసేపు వంగగలుగుతామో, ఎంతసేపు ఈ ఎక్సర్సైజులు చేయగలుగుతామో అంత అంతసేపే చేయండి. ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు. మనకు వీలైతేనే ఈ ఎక్సర్సైజులు ఇవన్నీ మనకు అనుకూలిస్తేనే చేయాలి శరీరము. లేదా బాగా విపరీతమైన నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు ఉన్నవాళ్ళు కొద్దిగా ఆలోచన చేసుకుంటూ చేయండి. లేదా కొంచెం టైం తీసుకొని స్లోగా మొదలు పెట్టుకోండి. వెంట వెంటనే నా వచ్చేసేయాలి, ఉన్న జబ్బులన్నీ ఒకేసారి పోవాలంటే పోవు. ఎలా వచ్చాయో అలాగే స్లోగా వెళ్ళిపోతాయి మనం చేసే ఎక్సర్సైజుల వల్ల. ఇప్పుడు ఇట్లా పట్టుకోండి, ఇలా ఇట్లా పెట్టుకొని మీ కాళ్ళు వెడల్పు చేసుకొని ఇలా పట్టుకొని మనకు వీలైతే ఇట్లా ఇది కూడా మనం మోచేతులు, ఇది భుజాలు, మోచేతులు, మణికట్లు, ఈ చేతుల్లో భాగాల్లో ఏదైనా నొప్పులు ఉంటే, ఏదైనా కండరాలు స్ట్రక్ అయి ఉంటే, కొవ్వు పెరిగి ఉంటే తరిగిపోవడానికి మంచి అవకాశం ఉంటుంది ఈ ఎక్సర్సైజులు అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకానికి శరీరంలో ఒక్కొక్క భాగానికి పనిచేసే ఎక్సర్సైజులు అన్నమాట.
ఇంకా మనం మామూలు ప్రతిరోజు కంటిన్యూగా ఇదే చేసుకుంటూ పోయామనుకోండి, ప్రతి మన శరీరంలో ప్రతి భాగానికి మంచి మనం మెడిసిన్ అందించినట్టుగా, ఔషధము అందించినట్టుగా ఆ టైంకు మనం చేసామనుకోండి, అవి కంట్రోల్కి వస్తాయి అన్నమాట. ఆ నొప్పులు అనేది, ఆ బాధ అనేది మనం విపరీతంగా భరించినప్పుడు ఆ బాధలు నొప్పులు అన్నీ కంట్రోల్లో కంట్రోల్మయం అవుతాయి అన్నమాట. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఈ మన శరీరం నుంచి బయటికి వెళ్ళిపోవడానికి మొదలు పెడతాయి అన్నమాట. అలాగని నేను ప్రతి ఒక్కటి మీకు ఇంట్రెస్ట్గా చూపిస్తున్నాను. మీకు అవకాశం ఉంటే, చేసే ఓపిక ఉంటే చే ప్రతిరోజు సాధన చేసుకోండి. మంచి విపరీతమైన ఫలితాలు అయితే అందుకోవచ్చు. మనం ప్రతి ఒక్కటి అండి ఇట్లా అంతే. ఏమిటి కూర్చొని నిలబడి కూర్చొని అయినా కూడా ఇలాంటివి చేతగాని వాళ్ళు కూర్చొని అయినా, కుర్చీలో కూర్చొని అయినా కూడా నెమ్మదిగా చేసుకోవచ్చు. మంచి ఉపయోగపడే అవకాశం అన్నమాట. ఇప్పుడు చేతులు ఈ పొద్ ఉదయం ఉదయమకే పొద్దున్నే లేస్తే కొంతమందికి వయసైన వారికి ఈ చేతులు అనేది, ఈ వేళ్ళు అనేది వంగవన్నమాట. వంగవు, ఇబ్బంది పెడుతుంటాయి. కాసేపు ఒక లేచిన తర్వాత ఒక గంట రెండు గంటల వరకు అలా ఇబ్బంది పెడుతుంటాయి ఈ వేళ్ళు. ఎందుకంటే రక్తహీనత అనేది మనకు శరీరంలో ఉన్నప్పుడు, వయసైన వాళ్ళకు రక్తహీనత అనేది ఉన్నప్పుడు మనకు శరీరంలో కీళ్ళ నొప్పులు, తర్వాత జాయింట్ల నొప్పులు, శరీరంలో ఏ మనం అంతా తిరిగినట్టుగా ఉండడము, ఇదిగో మనం టెస్టులు చేయించుకుంటే తెలుస్తుంటుంది. రక్తహీనత ఎంత పర్సంటేజ్ ఉండాలో అంత పర్సంటేజ్ ఉంటేనే మన శరీరము ఈ వయసులో, పెద్ద వయసులో చాలా జాగ్రత్తలు తీసుకునే సమ సమయం అన్నమాట. మనం యోగా పరంగా మంచి సూక్ష్మంలో మోక్షమని ప్రతిరోజు ఇలాంటి ఎక్సర్సైజులు మానసికంగా ఆరోగ్యంగా మనం ప్రతిరోజు పాటించవచ్చు. ఓకేనండి. మంచి విషయాలతో మంచి మాటలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
ఎక్సర్సైజ్ నేర్పిద్దాం.